సముద్రంలో చిక్కున్న మత్స్యకారులు సురక్షితంగా కాపాడి కృష్ణపట్నం పోర్టుకు చేర్చడం జరిగిందని జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ బుధవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా వాయుగుండం బలపడి తుఫాన్ తీవ్రతరం అవుతుందని, దీని ప్రభావం వలన ఈ నెల ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది వరకు ఒక మోస్తారు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో జిల్లా యంత్రాంగం ముందస్తుగా మత్స్యకారులను మత్స్యకారులను సముద్రంలోకి చేపల వేటకు వెళ్లరాదని హెచ్చరించింది. అయినప్పటికీ నెల్లూరు జిల్లాకు చెందిన తొమ్మిది మంది మత్స్యకారులతో కూడిన మెకనైజ్డ్ బోట్ తిరుపతి తీరం వాకాడు మండలంలోని వడపాలెం మరియు వైటిపానికి సముద్రంలో పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో బోట్ ఇంజిన్ పాడైపోవడంతో బోట్లో ఉన్న జాలర్ల నుండి అందిన సమాచారం మేరకు నిన్నటి రోజు ఇరవై ఆరు తిరుపతి జిల్లా కలెక్టర్ వారికి తెలుపగా వారు సత్వరమే స్పందించి రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారులతో సంప్రదించి సంబంధిత నేవీ మరియు కోస్ట్ గార్డ్ అధికారులు వెంటనే పెద్ద పడవల సహాయంతో దుగ్గరాజపట్నం వద్ద చిక్కుకుపోయిన I N D T N zero two M M two five double eight బోట్తో పాటు బోగోలు మండలం పాతపాలెం చెన్నరాయనిపాలెం గ్రామానికి చెందిన మత్స్యకారులను సురక్షితంగా బుధవారం ఉదయం పది గంటలకు కృష్ణపట్నం చేర్చడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా తమను కాపాడిన రాష్ట్ర ప్రభుత్వానికి, జిల్లా కలెక్టర్కి, వారి యంత్రాంగానికి మత్స్యకారులు కృతజ్ఞతలు తెలిపారు.